జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది శ్లోకాలు పూర్వభాద్ర నక్షత్రానికి చెందినవి. ముందుగా తొంభై ఐదవ శ్లోక నామార్థాలు తెలుసుకుందాం. అనంతః అంటే అంతం లేనివాడు, శాశ్వతుడు, సర్వంతర్యామి, కాలాతీతుడు. కాబట్టి దేశ కాల పరిమితులు అతన్ని కట్టిపడేయలేవు. ఆదిశేషుడి రూపం. హుద్బృక్ యజ్ఞాలలో సమర్పించిన హవిస్సులని అగ్ని రూపంలో భక్షించేవాడు. భోక్త భుజించేవాడు. సుఖదః సుఖాన్నిచ్చేవాడు. నైకజః ధర్మరక్షణార్థం పదే పదే అవతరిస్తూ ఉండేవాడు. అగ్రజః అందరికంటే ముందుగా జన్మించినవాడు. అనిర్వణః అంటే దుఃఖం లేనివాడు. సదామర్షి అంటే మంచివారి యొక్క అపరాధాలను క్షమించువాడు. లోకాధిష్టానం లోకాలకు ఆధారమైనవాడు. అద్భుత ఆశ్చర్య స్వరూపుడు. ఇప్పుడు తొంభై ఆరవ శ్లోక నామార్థాలు. సనాత్ అంటే సుదీర్ఘమైన కాలం, భగవంతుడే కాలస్వరూపుడు. సనాతనతమః సనాతనులకే సనాతనుడు అంటే అన్నిటికీ మూలకారకుడు భగవంతుడే. కపిలః లేత ఎరుపు వర్ణం కలవాడు అంటే అగ్నివర్ణంలో ప్రకాశించేవాడు. కపిహి జలాన్ని గ్రహించేవాడు లేదా వరాహ స్వరూపుడు. అవ్యయ అంటే ప్రళయకాలంలో సర్వాన్ని తనలోకి చేర్చుకునేవాడు. స్వస్తిదః భక్తులకు శుభాల్ని కలిగించేవాడు. స్వస్తికృత్ మంగళకరమైన కార్యాలు చేయువాడు. స్వస్తి మంగళస్వరూపుడు. స్వస్తి భృక్ పరమ ఆనందాన్ని అనుభవించేవాడు లేదా భక్తుల శుభాన్ని సంరక్షించేవాడు. స్వస్తి దక్షిణ శుభాన్ని వర్తింపచేసేవాడు. జై శ్రీమన్నారాయణ. తర్వాత భాగానికి వేచి ఉండండి.